హలో అండి, welcome to Indira properties. మీరు చూస్తున్న ఈ పొలం ఒక ఎకరం పైన ఉంటుందండి. ఈ ఫామ్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఈ పొలం మనకి పేరేచర్ల నుండి నర్సరావుపేట వెళ్ళే మార్గంలో పేరేచర్లకు పక్కనే Dokiparru గ్రామంలో ఉన్న ఈ వ్యవసాయ భూమి అమ్మబడును. ఈ లొకేషన్ APCRDA పరిధిలోకి వస్తుందండి. అలాగే ఈ లొకేషన్ దగ్గర నుండి ప్రపోజ్డ్ ORR road connectivity కూడా ఉంటుంది. మనకి ఈ లొకేషన్ రెసిడెన్షియల్, కమర్షియల్గా మంచి డిమాండ్ ఉన్న లొకేషన్ అండి. ఎందుకంటే ఈ పేరేచర్ల సరౌండింగ్ ఏరియాల్లో ఇండస్ట్రీస్ చాలా రాబోతున్నాయి. కావున ఇది ఒక బెస్ట్ లొకేషన్ అని చెప్పుకోవచ్చండి. ఈ గ్రామం దగ్గర మంచి రెసిడెన్షియల్ జోన్గా బాగా ఉంటుందండి ఇక్కడ. ఈ లొకేషన్లో పొలాలు చూస్తున్న వాళ్ళు, అలాగే ఫ్లాట్స్ కోసం పొలాలు చూస్తున్న వారు ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే రోడ్ కనెక్టివిటీ వైడ్గా చూసుకుంటే మనకి నర్సరావుపేట నుంచి గుంటూరు వెళ్ళే రోడ్లో వస్తుంది. మరియు ఈ లొకేషన్స్ నుండి సత్తెనపల్లి, గుంటూరు వెళ్ళే రోడ్డు కూడా చాలా నియరెస్ట్గా ఉంటుందండి ఇది ఈ పొలము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి వివరాల కోసం. మరియు ఇదే లొకేషన్లో పొలాలు కావాలన్నా ఒకసారి ఈ స్క్రీన్పై నెంబర్కి కాంటాక్ట్ చేసేయచ్చు. Thank you.